మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుతం young tiger N T R young tiger N T R వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఈయన చేతిలో మూడు సినిమాలు ఉండగా మూడు కూడా పాన్ ఇండియన్ వ్యాప్తంగా భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న సినిమాలే. మరి ఈ సినిమాల్లో Devara Devara ఒకటి. ఈ సినిమా కోసమే తారక్ ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు. N T R young tiger N T R talented director Koratala Shiva దర్శకత్వంలో తెరకెక్కుతున్న Devara సినిమా ఇప్పటికే చాలా వరకు షూట్ పూర్తి చేసుకుంది. NTR కెరీర్ లో ఆర్ఆర్ఆర్ బ్లాక్ బస్టర్ తర్వాత Devara సినిమాను మొదలెట్టాడు. మరి ఈ సినిమాపై ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఆడియన్స్ ఈగర్ గా ఎదురు చూస్తున్నారు. మరి ఇన్ని అంచనాలు ఉండడంతో ఈ సినిమా విషయంలో మేకర్స్ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాగా తాజాగా ఈ సినిమా నుండి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ వైరల్ అయ్యింది. ఈ సినిమా ఫస్ట్ గ్లింప్స్ ను మేకర్స్ రిలీజ్ చేయడానికి సిద్ధం అయ్యారట. అందుకు ఇప్పుడు డేట్ కూడా ఫిక్స్ చేసినట్టు టాక్. వచ్చే ఏడాది జనవరి ఎనిమిదిన ఈ టీజర్ గ్లింప్స్ ను రిలీజ్ చేయనున్నారట. మరి ఈ విషయంపై అధికారిక అప్డేట్ ఎప్పుడు వస్తుందో చూడాలి. కాగా ఈ సినిమాలో NTR హీరోగా నటిస్తుంటే హీరోయిన్ గా Janhvi Kapoor Janhvi Kapoor NTR సరసన ఆడిపాడబోతుంది. విలన్ గా Saif Ali Khan నెగిటివ్ రోల్ పోషిస్తున్నారు. ఇక ఈ సినిమాను Yuvasudha arts and N T R arts బ్యానర్లపై grand గా నిర్మిస్తున్నారు. ఇక Anirudh Ravichandran ఈ సినిమాకు సంగీతం అందిస్తుండగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఐదున ఈ సినిమా రిలీజ్ చేయనున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.